Welcome to Mary kitchen అండి. ఈరోజు పచ్చిమిర్చి బజ్జీ చేస్తున్నాను. వీడియో అయితే అసలు స్కిప్ చేయొద్దండి. మీకు వీలైతే వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి అండి. శనగపిండి సుమారుగా తీసుకున్నాను అండి కొంచెము. ఇదిగోండి, సరిపడా సాల్టు, తినే సోడా ఉప్పు కంపల్సరీ ఉండాలి, కొంచెం వేస్తున్నాను. ఉప్పు సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చండి, ఎక్కువైతే మాత్రం తినలేము. పిండి మాత్రం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి, బాగా కలిపి పెట్టాలి. ఇదిగోండి ఇలాగా కనిపిస్తుందా? ఇలా చిక్కగా ఉండాలి, మరీ పలచగా కాకూడదు, మరీ చిక్కగా కాకూడదు. ఇది పక్కన పెట్టేసి ఇంకేం చేయాలో కూడా చూపిస్తాను. శనగపిండి వాము కలిపి మిక్సీ పట్టేసానండి. సుమారుగా వేసుకోండి, కొలత ఏం లేదు. మనం ఎన్ని చేసుకుంటున్నాం అన్నికి. కొంచెం ఉప్పు వేసాను, ఇందాక వేయలేదు ఉప్పు. ఇదిగోండి పెద్దలపాయి, కొంచెం కొత్తిమీర, ఇవి కూడా వేస్తున్నాను దీంట్లోనే. కొంచెం ఉంచుతున్నాను బజ్జీలో పెట్టడానికి, ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా కలిపి పెట్టేసుకోవాలి. అయితే ఇదిగోండి పచ్చిమిర్చి, ఇవి గింజలు తీసేసి చివరి తోక కట్ చేసేయండి, గింజలు పూర్తిగా తీసేసేయండి. పెట్టేస్తున్నాను దీంట్లోకి. ఉప్పు మాత్రం ఎక్కువ వేసుకోవద్దండి, తినలేము, కొంచెం లైట్గా సరిపడా వేసుకోండి. ఇదిగోండి ఇలా అన్నీ ఇంక ఇలా పెట్టేసుకోవడమేనండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇదిగోండి ఇవి చేసేలోపు నూనె కూడా పెట్టేసుకోండి, కాగిద్ది. ఇలాగ అన్నీ చేశాక వేసే చూపిస్తాను. ఇంకా ఇలా అన్నీ పెట్టేసేసుకోండి. ఆయిల్ కూడా కాగింది. ఒకసారి పిండి కూడా కలిపేసేసేసుకోండి. ఒకసారి కలిపేసేస్తే ఏమన్నా ఉండలు ఉన్నా కానీ కరిగిపోతాయి. వేస్తానండి ఇంకా. ఇదిగోండి ఇలా జాగ్రత్తగా పట్టుకొని పిండిలో ఉల్లిపాయ పడిపోకుండా చూసుకోండి. ఇంకా అంతే వేసుకోవడమేనండి అన్నీ. ఇంకా అలా ఉదానంటే ఒకటి వేసుకోవడమే. పొయ్యి సిమ్లో పెట్టేసేసుకోండి, తర్వాత ఐలో పెట్టుకోవచ్చు. అన్నీ వేసుకున్నాక, అన్నీ వేసాక చూపిస్తానండి. ఇంకా ఇదిగోండి ఇంకొంచెం కాలాలి, అప్పుడు చూపిస్తాను. సరిపోతాయండి, తీసేస్తున్నాను. ఇంకొక వాయి కూడా ఇలాగ వేసాక ఒకసారి చూపిస్తానండి. ఇంకా ఇదిగోండి పోయినండి బజ్జీలు వేయటం. ఇదిగోండి ఒకటి తీసుకోండి, కొంచెం కట్ చేసి ఉల్లిపాయలు ఇందాక తీసాను కదా, అవి పెట్టేస్తున్నాను. పచ్చిమిర్చిలో ఉల్లిపాయలు పెట్టుకోవడం ఇష్టం లేకపోతే పిండిలో పాటు ఇట్లా పెట్టేసుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇదిగోండి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.